కానీ ఏమేమి ఉన్నాయి మన సమస్యలు, ఎక్కడెక్కడ మోరీలు లేవు, ఎక్కడెక్కడ సీసీ రోడ్లు లేవు, కరెంట్ లైన్లు ఏడికి లేదు, ఏడు దాకా పోల్లు గుంజిర్రు, ఏడు దాకా వాతలేదు, మొత్తం ఒక డాటా రెడీ చేయి. నేను కూడా వస్తా, తిరుగుదాము. నేను కూడా ఇద్దరు పోరాళ్ళతో మొత్తం ఎంక్వైరీ చేపిస్తా. ఏ గల్లీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఏడ ఏమి ఇబ్బందులు ఉన్నాయి, అవన్నీ ఒక చిట్ట తయారు చేయి. అన్ని హామీలు ఇచ్చి పడేయి. వెనకశీరు ఎట్లయితే అట్లే, నీ మేనిఫెస్టోలు మాత్రం ఇవన్నీ కనబడాలి పక్క.
అంతే. చేద్దాం, మనం అన్ని చేసుడే, మనం అన్ని చేయకున్నా కూడా కొన్ని చేస్తాం కదా.
శేషుడు చేయకపోవడం వెనకశీరు మావా, ఈ చేత్తమా చేయవా, ఈ ఇదివరకు నిలబడ్డ వాళ్ళంతా గెలిచిన వాళ్ళంతా పొడిచి చేస్తూ ఇచ్చిరా ఏమన్నా? చేస్తే చేద్దాం, ఒకటో రెండో ఏదో మన గల్లీలో మన ఇంటికాడ మొఖాన్ని ఏమన్నా ఉంటే చిన్న చిన్న పనులు చేద్దాం. కానీ మొదలు మాత్రం మేనిఫెస్టోలు చూడగానే జనాలకు భగ్గు అనాలి, అబ్బా తిరుపతి అన్న భలే పెట్టిండ్రా అనుకోవాలి.
హామీలు ఖతర్నాక్ ఉండాలి.
వెనకశీరు కూడా నామినేషన్ ఇద్దామంటే కూడా గజ్జు అనాలి.
ఇన్ని చేయాలంటే మనకు దమ్ము ఉండాల, మనకు దమ్మున్నది.
అంతే.